హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి బీట్రూట్ తపాల చెక్కలు చూడటానికి మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. చూడటానికే కాదు, తిన్నా కూడా టేస్ట్ కూడా అంతే కమ్మగా ఉంటుంది. దీనికి టైం కూడా పెద్దగా ఏం అవసరం లేదు, హాఫ్ అన్ అవర్ టైము. దీనికి స్టార్టింగ్లో మనం పచ్చెనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కొంచెం తగినంత జీలకర్ర. అంటే మనం పిండి ఎంత తీసుకుంటున్నాము అన్నదాన్ని బట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, పచ్చిపప్పు అన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పిండి తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం తక్కువగా వేస్తున్నా. పచ్చిపప్పు వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నా. నానిన తర్వాత కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి. అంతేకాదు పచ్చిపప్పు వచ్చేసి మినిమం ఒక 3 గంటలు 4 గంటలు అయితే నానబెట్టాలి. అలా నానబెడితేనే అవి బాగుంటాయి, తినేటప్పుడు కొంచెం గుల్లగా వస్తాయి, లేదంటే కటుకు వస్తాయి. అది గుర్తుంచుకోవాలి ఒకటి. బీట్రూట్ మాత్రం తురిమే పట్టాలి, దీన్ని ముక్కలు కట్ చేయడానికి ఉండదు. తురుము పడితేనే మనం తపాలు చెక్కలు చేసేటప్పుడు త్వరగా ఉడకటానికి అవకాశం ఉంటుంది. అదే కనుక ముక్కలు కట్ చేసామంటే ముక్కలు ఏంటంటే కసకస అంటే అవి ఉడకవు, పిండిలో కూడా కలవు. అందుకని చెప్పేసి దీన్ని తురిమే పట్టాలి. ఇప్పుడు తురుము పట్టిన తర్వాత ఈ పచ్చిపప్పులో వేసి బాగా కలపాలి. కొంచెం తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ వేసి కొంచెం తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి సాల్ట్ కూడా వేసి బాగా కలపాలి. కలపటం అనే కంటే పిసకాలి. అంటే ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిపప్పు, బీట్రూట్ మనం ఏమైతే వేయాలి అనుకున్నామో అవన్నీ, అల్లం వేయట్లేదు నేను, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, వేయాలని ఏమి ఉండదు. ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు బాగా కలపాలి. కలిపిన తర్వాత అంటే ఇది కలపటం కొంచెం టైం పట్టిద్ది. ఇది మామూలుగా నేను హాఫ్ కేజీ పిండి తీసుకుంటున్నాను కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం తక్కువగా వేసుకున్నాను. మీరు కనుక ఎక్కువ పిండి కనుక వేసేటట్టయితే, అంటే ఎక్కువ పిండి తీసుకునేటట్టయితే కొంచెం అన్ని ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటది తినేటప్పుడు. పిండిని బట్టి, ఏదైనా పిండి మనం ఎంత తీసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి అవన్నీ కూడా పెంచుకోవాలి, క్వాంటిటీ అన్ని కూడా పెంచుకోవాలి. ఇప్పుడు పిండి వేస్తున్నాను. పిండి వేసిన తర్వాత ఒక్కసారిగా పిండి ఆ పచ్చిపప్పు అన్ని కలపాలి. బాగా కలిసేంతవరకు కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ తీసుకోవాలి. కొంచెం ఐడియా ఉన్నోళ్ళైతే ఒకేసారి వాటర్ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం తీసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని కలుపుకుంటేనే ఎక్కువ అంటే లూజ్ అవ్వకుండా ఉంటుంది పిండి, అంతా ఏం లేదు తేడా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి కొంచెం పిండి కలుపుకొని ఉప్పు చూస్తున్నాను. ఇలానే చూడాలి ఎవరైనా సరే పిండి కలుపుకునేటప్పుడు. ఉప్పు సరిపోయిందంటే ఓకే, మొత్తం కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉప్పు సారలేదు అంటే మాత్రం ఇప్పుడే ఉప్పు తీసుకోవాలి మనం. తీసుకొని సాల్ట్ కొంచెం వేసుకొని అదే సాల్ట్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కొంచెం అలా పిండి మీద చల్లుకోవాలి. లేదంటే మనం వేసిన ఉప్పు కనుక అలా డైరెక్ట్ ఒకేసారి వేసామంటే తడి పిండిలో ఉప్పు అన్నది కలవదు, అక్కడే ఉండిపోయింది. కాబట్టి మీరు ఏ పిండి కలుపుకున్నా కూడా ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది. ఇప్పుడు పిండి మొత్తం కలపటం అయిపోయింది. కలపటం అయిపోయిన తర్వాత దీన్ని ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి త్వరగా అవ్వాలి అంటే ముందు మనం ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆల్రెడీ ఆయిల్ పోసాను నేను, అది వేడవుతుంది పక్కన. ఇప్పుడు ఉండలు చేసి కొంచెం స్పీడ్ స్పీడ్గా చెక్కలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చెక్కలంటే చేతితోటే చేసుకుంటాను తపాల చెక్కలు. ఇది ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. ఆ సేమ్ టేస్ట్ వస్తే ఎన్నిసార్లు చేసినా కూడా దీంట్లో అల్లం వేస్తే మళ్ళీ టేస్ట్ మారిద్ది. అందుకని చెప్పేసి నేను అల్లం వేయను.
ఇప్పుడు దీనికి ఒక క్యారీ బ్యాగ్ కూడా తీసుకొస్తున్నాను. క్యారీ బ్యాగ్ ఏంటంటే శారీస్ వస్తాయి కదా, అదైతే కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆ కవర్ తీసుకొచ్చాను. ఈ కవర్ను కూడా శుభ్రంగా వాటర్లో జాడిచ్చి క్లాత్ పెట్టి తుడిచి ఆ తర్వాత దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు చెక్కలు చేసేస్తున్నా. చెక్కలు ఒకేసారి ఒక 4-5 చెక్కలు చేసుకున్న తర్వాతనే మనం ఈ లోపల ఆయిల్ వేడయిద్ది. మనం ఏంటంటే ఇప్పుడు ఈ చెక్కలు చేసే విధానం ఎలా ఉంటుందంటే తీసేది తీస్తానే ఉండాలి, వేసేది వేస్తానే ఉండాలి. ఒకేసారి తీయటానికి ఉండదు, ఒకేసారి వేయటానికి ఉండదు. ఇది ఒక్కొక్కటి కాలుతా ఉంటుంది. మంటను హైలోనే పెట్టాలి, సిమ్లో అస్సలు పెట్టొద్దు. హైలో పెట్టుకొని వేసేది వేస్తానే ఉండాలి, తీసేది తీస్తానే ఉండాలి. ఎక్కువ టైం పట్టదు ఇక, ఎందుకంటే మనం మంటను హైలో పెడుతున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోయిద్ది. ఈ బీట్రూట్ వేసి తపాల చెక్కలు ఎందుకు చేస్తున్నాను, కర్రీ వండుకోవచ్చు కదా అని చాలా మందికి డౌట్ వస్తే కర్రీ వండేదాన్ని. కానీ కర్రీ వండినప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు దీని జోలికి వెళ్ళేవాళ్ళు కాదు, అసలు తినమమ్మా. ఆ ముందు రైస్ లో కలుపుకోగల అన్నం అంతా కూడా ఎలా ఉంటుందంటే ఎర్రగా అయిపోయేది. ఎర్రగా అయిపోగానే దాన్ని చూసి ముందు వాళ్ళకి భయం వేసేది, అసలు అది తినడానికి చూడటానికి అది బాగాలేదు అని చెప్పేసి తినేవాళ్ళు కాదు. ఏ బీట్రూట్ అన్న తినాలి ప్రతి మనిషి, ఎలా తినాలి ఎలా తినిపించాలి పిల్లలకి అని అప్పుడు ఆలోచిస్తే ఇదైతే ఈజీగా తింటారు ఎవరైనా సరే అని చెప్పేసి ఇలా తపాల చెక్కల రూపంలో వండి పెడతా ఉండేదాన్ని. తపాల చెక్కలు ఇంకా వేరు వేరు వాటిలో కూడా ఇలా వేసి వండితే బీట్రూట్ అన్న తిన్నట్టు ఉంటది. అప్పుడప్పుడు మన హెల్త్ కూడా చాలా మంచిది కదా అన్న ఉద్దేశంతో ఇలా వండేదాన్ని. ఇలా వండటం వల్ల ఏంటంటే దీంట్లో బీట్రూట్ వేసాము అన్న ఆలోచన కూడా ఉండదు. చూడటానికి మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి, తినటానికి కూడా మెత్తగా టేస్ట్ గా చాలా బాగుండేవి. ఇదేంటంటే ముసలోళ్ళు అంటే పళ్ళు లేని ముసలోళ్ళు కూడా తినేంత మెత్తగా అయితే ఉంటాయి ఈ రోజు వండిన రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం కొంచెం గట్టిగా వస్తాయి, పీక్కోవాలి. అది మనకు పళ్ళు ఉన్న వాళ్ళకైతే మంచి టేస్ట్ గా అనిపిస్తే కానీ పళ్ళు లేని వాళ్ళకైతే పాపం నలగవు. అంటే బీట్రూట్ వేసామని ఏం కాదు, మామూలుగా తపాల చెక్కలు సొరకాయ వేసినా లేదంటే మామూలుగా పిండి కలిపేసినా ఎట్ట వేసినా కూడా నెక్స్ట్ డే అనేది కొంచెం గట్టిగా అవుతాయి. అవి పళ్ళు ఉన్న వాళ్ళకి చాలా బాగా అనిపిస్తాయి కానీ పళ్ళు లేని వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటది. వేడి వేడి మీద అయితే ఎవరైనా తినొచ్చు, ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ అందరికీ బాగుంటాయి, బాగా నలుగుతాయి, మెత్తగా కూడా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. ఎవరైనా సరే ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. మేము తినము అంటే బీట్రూట్ మేము తినము అనే పిల్లలు కానివ్వండి పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ బాగుంటాయి. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి గ్రీన్ కిచెన్ ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.